సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని పిఎస్ఆర్ గార్డెన్స్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, ఎమ్మెల్యే చింత ప్రభాకర్. సంగారెడ్డి నియోజకవర్గంలోని 341 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అధికారులతో కలిసి లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మరియు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
గారు, రాష్ట్ర జయనగర్, తదుపరి సదాశివ మండలాలు వరుసగా రావాలమ్మా. రోహిణ, రహీమా బేగం పాషా గారి భార్య, ఎండి
మండలం కనిపించు పేర్లతో
కొండ 5
కొండాపూర్ మండలానికి సంబంధించిన బీపాషా బేగం, అల్లం విజయ, బాచేపల్లి ఖాజాబీ మందికి మంత్రి చేతి మీదుగా అందించడం.
చెక్కులు ఇవ్వబడితే కౌంటర్ కార్డు ఇవ్వండి. అధికారులు మీకు చెక్కులు 8 ఉండాలి.
ఆ గ్రామాలకు
మన గౌరవ మంత్రి గారికి
సంగారెడ్డి నియోజకవర్గం 4 మండలాలు 2 పట్టణాలకు సంబంధించి చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులకు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మంత్రి అన్న దామోదర్ నరసింహ గారు, చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు. ఈ కార్యక్రమం ఆలస్యమైనందుకు చింతిస్తూ, మరి చాలా ఆలస్యమైంది ఇప్పటికే, మరి ఇంకా ఆలస్యం కాకుండా తొందరగా ఈ చెక్కుల పంపిణీ జరిపించాల్సిందిగా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
అక్షయ పాత్ర ఆ ప్రోగ్రాంకు పోయినా అక్కడనే ఒక 2 గంటలు ఎక్కువైపోయింది. మొదల 10 గంటలకే వచ్చినా కానీ ఆ ప్రోగ్రాంలో పిల్లలతో భోజనం కూడా స్కూల్ పిల్లలతో కొద్దిగా ఆలస్యం అయిపోయింది. నన్ను క్షమించవలసిందిగా మీ అందరితోటి ప్రార్థిస్తున్నాను. ఒకటి. రెండోది, మా గౌరవ సంగారెడ్డి శాసనసభ్యులు ప్రభాకర్ గారు, మా చెల్లెలు నిర్మలమ్మ గారు, రామరెడ్డి గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు వేదికల చేతుల ద్వారా మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. చెక్కుల పంపిణీ 341 మంది లబ్ధిదారులు, 4 మండలాలు, సుమారు 3 కోట్ల 41, 45 లక్షల 3.5 కోట్ల రూపాయల ఈ చెక్కుల పంపకము, షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఈ మాట్లాడే కార్యక్రమం పేదవారిని ఆదుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఏ కళ్యాణం ఏం జరిగినా ఇబ్బందులు కాకుండా ప్రభుత్వం కూడా తన వంతు పాత్రగా పోషిస్తూ ఆదుకోవాలని సద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం కనుక మీ అందరినీ మరొక్కసారి అభినందన తెలుస్తూ మీ లబ్ధిదారులు ముందుకు వస్తే ఓ 10 మందికి నేను చెక్కులు ఇచ్చిపోతానని విజ్ఞప్తి చేస్తున్నాను.